హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ డిజైన్లో ఏం తెలుసా, చెక్స్ వేయడం అనేది ఎలా గీయాలో చూపిస్తాను. దాంతోపాటు ఈ డిజైన్లో కేవలం గోల్డ్, పింక్ మాత్రమే ఉన్నాయి, ఏ వేరే కలర్ లేదు. అందుకని గోల్డ్ అనేది యూజ్ చేసేసి ఎక్కువగా పింక్ కలర్ అనేది అక్కడక్కడ టచ్ చేయడం జరిగింది. చూశారు కదా. ఇప్పుడు చూడండి, కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి maggam work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ maggam work app అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం maggam work app అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్, ఇది నెక్ అనమాట. ఇప్పుడు కరెక్ట్గా మీరు చూడండి, ఈ డిజైన్లో ఎక్కువ ఏమున్నాయి, బీడ్స్ ఉన్నాయి, పూసలు ఉన్నాయి, ఈ రెండు తప్ప ఏం లేవు. తర్వాత ఏంటంటే ఈ వర్క్ అనేది ఏంటంటే గ్రాండ్గా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీకు వీడియోలో ఇలా ఉండొచ్చు కానీ బయట మాత్రం ఎక్సలెంట్గా గ్రాండ్గా ఉంది. దానికన్నా ముందు మీరు ఈ డిజైన్ కన్నా ముందు ఇక్కడ చూడండి, ఏదైతే బీడ్స్ ఫ్లవర్స్ లోడింగ్స్ వచ్చాయి చూసారా, అవి నార్మల్గా వేయడం జరిగింది. నార్మల్ అంటే ఏంటి, దాని కింద ఏం హైట్ కోసం ఏం పెట్టలేదు, డైరెక్ట్గా మీకు బీడ్స్ అనేవి వేసేసి అవుట్లైన్ అనేది పూసలు కుట్టేయడం జరిగిందనమాట. ఇంకా బుటీస్ చూడండి, అక్కడక్కడ నార్మల్ పూసలు ఆరు పూసలు అనేవి కుట్టి మధ్యలో ఒకటి ఏడోది కుట్టి అవుట్లైన్ కుట్టడం జరిగింది అంతే. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, డిజైన్ అనేది పూర్తిగా మీకు చూపిస్తాను. ఈ డిజైన్లో ఎక్కడెక్కడ ఏదేది ఉంది అనేది కూడా ఇప్పుడు హ్యాండ్ అనేది గ్రాండ్ హ్యాండ్ అనేది చూస్తారు. కానీ చూడండి, జర్కన్ స్టోన్స్ కాకుండా స్టోన్ లైన్ పెట్టేశాం. పెద్ద పూసలు పెట్టడం వల్ల జుట్టు పడడానికి అవకాశం లేదు. చూడండి, ఇప్పుడు ఇది ఏదైతే చెక్స్ చూసారా, ముందు ఏంటంటే పైన కింద అనేది వర్క్ అనేది కుట్టేయాలి. వర్క్ అనేది పూర్తిగా గ్రాండ్గా చేసేసిన తర్వాత లాస్ట్లో చెక్స్ అనేది కుట్టాలన్నమాట. చెక్స్ వర్క్ చేసిన తర్వాత లాస్ట్లో ఆ తర్వాత ఏదైనా మీరు తర్వాత ఏంటంటే వర్క్ అంతా కంప్లీట్ చేయాలి. చెక్స్ వర్క్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోవాలి. ఇలా అనేది పెన్సిల్తో, వైట్ పెన్సిల్తో గీసుకోవడం వల్ల ఎంత కావాలో ఆ సైజ్ అనేది చూసుకోవాలి. అర అర ఇంచ్ అనేది కావాలి ఏంటనేది చూడండి. ఈ వర్క్ అనేది ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. ఇలా అనేది పైన మాత్రం కరెక్ట్గా కట్ అవుతుంది హ్యాండ్ అనేది. ఈ రెండు హ్యాండ్స్ కూడా చూసారు కదా ఎలా ఉన్నాయో. ఈ వర్క్ అనేది ఇలా గ్రాండ్గా వచ్చిన తర్వాత వర్క్ అంతా కంప్లీట్ అయిపోవాలి. ఆ తర్వాత చెక్స్ అనేవి గీసుకో. ముందు ఏం చేస్తారంటే సీనియర్ వర్కర్స్ అయితే ముందు మీకు ఈ డిజైన్ అనేది బార్డర్ అనేది తర్వాత పైన అనేది హ్యాండ్ మీద చేస్తారు. తర్వాత చెక్స్ అనేది కొడతారనమాట. ఎవరైతే కొందరైతే ఏం చేస్తారంటే ప్రింట్ అనేది ముందు వేసేసుకుంటారు, ఆ చెక్స్తో సహా ప్రింట్ అనేది చేసుకుంటారు. దానికి మూడు గంటల టైం పోతుంది. మూడు గంటల టైం పోవడం కన్నా వాళ్ళు ఏం చేస్తారంటే సీనియర్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో టైం అనేది కలిసి రావడం అనేది అంటే వన్ అవర్లో ఈ ప్రింట్ వేసేవచ్చు ఈజీగా. వేసేసినప్పుడు చెక్స్ అనేది ఒక అరగంటలో గీసేవచ్చు. ఇలా అనేది జరుగుతుంది. టైం అనేది కలిసి వస్తుంది అనమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూసారా, దీంట్లో కలర్ అనేది కేవలం పింక్ మాత్రమే, గోల్డ్ మాత్రమే ఉండడం వల్ల ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇది ఫ్రంట్ వర్క్ చూసారా ఎలా ఉందో, ఇంతే. ఇది ఫ్రంట్ టు బ్యాక్ అనేది సింపుల్గా చేసి నెక్స్ట్ వర్క్ ఏంటి ఏమని వేశారంటే జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ కూడా చూడండి, చెక్స్ అనేవి ఎలా ఎలా గీస్తున్నారు చూసారా. ఫస్ట్ అనేది ఒక సైడ్ అనేది గీసేయాలి, తర్వాత ఏంటంటే ఇంకో సైడ్ అనేది గీయాలి. అలా గీస్తే మీకు క్రాస్ క్రాస్ అనేది నీట్గా వస్తాయన్నమాట. ఈ చెక్స్ అనేవి జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా మీరు కరెక్ట్గా చూస్తే ఈ డిజైన్ అనేది ఇది ఎలా ఉండిద్దంటే జర్దోసి రావడం వల్ల దీనికి మంచి లుక్ అనేది వచ్చేసింది. అంటే ఒక గ్రాండ్ లుక్ రావడానికి జర్దోసి కూడా చీరపత్తిలు అనేవి అక్కడక్కడ వేయడం జరిగింది. ఈ చీరపత్తిల వల్ల కూడా ఒక గ్రాండ్ లుక్ అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. ఈ చెక్స్ అనేవి చూడండి ఎలా గీస్తున్నామో నీట్గా చూడండి. ఒక స్కేల్ పెట్టుకుని చక్కగా ఒక లెంత్ అనేది చూసుకున్నాం. అలా అనేది చక్కగా అలా చూసి లెంత్ అనేది ఎంత గీయాలి అనేది చూసి అలా పెన్సిల్తో గీసుకోవడమే. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఒక్కసారి మేము ఒక ఒక అర ఇంచ్ అనేది గుర్తుపెట్టుకుంటే గీసుకుంటూ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం అనమాట. ఇది అనేది స్కే స్కేల్ పెట్టి కరెక్ట్గా గీయడంలో ఒక్కసారి రెండు గళ్ళు గీస్తే ఆ తర్వాత లైన్ లైన్ అనేది ఆటోమేటిక్గా మీకు గీయడం అనేది వచ్చేస్తుంది. ఇది కూడా చాలా అవసరం my dear friends. ఈ ఈ చిన్న పాయింట్ కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలా చాలా అవసరం ఈ మగ్గం వర్క్లో. ఎందుకంటే చాలా సింపుల్ వర్క్ చేసినా హెవీ వర్క్ చేసినా మధ్యలో చెక్స్ రావాలన్నా ఈ ప్రాసెస్ గీయడం వల్ల ఏంటంటే కరెక్ట్గా వస్తాయి. ఇలా ముందు అనేది వర్క్ చేసేసి తర్వాత గీసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు పేపర్ తయారు చేసి వేయడం కన్నా తర్వాత ఏంటంటే మీరు ఏం చేస్తారు, వర్క్ అనేది ముందు చెక్స్ కుట్టి వర్క్ కుట్టడం అనేది కరెక్ట్ కాదు. చూసారా ఇది ఎలా వచ్చింది చూసారా, ఇది ఏదైతే కింద బార్డర్ అనేది చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. ఈ కంప్లీట్ అయిన తర్వాత చూసారా ఎలా ఉందో చెక్స్ అనేది కొట్టేసిన తర్వాత ఇప్పుడు బీట్స్ వర్క్ అనేది చేద్దాం. దీంట్లో లైన్స్ అనేవి కేవలం బీట్స్ వర్క్ చేసి వదిలేయడమే. చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో. ఈ టైమింగ్ కూడా చెప్తున్నాను మీకు, ఈ టైమింగ్ అనేది ఎంత అయిందో చూడండి. ఇవి బీట్స్ అనేవి కుట్టడం జరుగుతుంది వర్క్.
కేవలం బీట్స్ అనేది చెక్స్ అనేది కొట్టేసి మధ్యలో ఒక స్టోన్ అనేది అంటించేసి జర్దోసి వేసేస్తే అవి ఎక్సలెంట్గా ఉంటాయి. కానీ కేవలం మాత్రం బీట్స్ అనేది కుట్టి వదిలేస్తాం అనమాట. ఈ గోల్డ్ కలర్లో గోల్డ్ అనేది ఇది అఫీషియల్గా ఉంటుంది వర్క్ అనేది. కానీ గ్రాండ్ వర్క్ అఫీషియల్ వర్క్ అనేది ఇలా అనేది కూడా చేయవచ్చు అని చెప్పి చెప్పడానికి కారణం my dear friends. ఈ వర్క్ వచ్చి థర్టీ సిక్స్ అవర్స్ అనేది పట్టింది. ఈ వర్క్ అనేది కేవలం థర్టీ సిక్స్ అవర్స్ ఈ టైమింగ్ పట్టింది. ఇది వచ్చి ప్రైస్ వచ్చి ఆరు వేలు తీసుకోవడం జరిగింది ఈ వర్క్కి. చూసారు కదా, ఆరు వేలు వర్క్ అనేది ముప్పై ఆరు గంటల్లో కంప్లీట్ చేసామన్నమాట. చూసారా, ఇంత అనేది పడుతుంది. ఈ టైమింగ్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చాలా చాలా ఏ వర్కులైనా ఆల్ ఓవర్ గ్రాండ్ వర్క్ అనేది వచ్చేటప్పటికి ప్రతి వర్క్ కూడా ఆరు వేలతో మొదలవుతుంది ఇలాంటి వర్కులు అనేవి. కానీ ఇది వచ్చి మీకు చూసారా ఎంత బాగుందో వర్క్ అనేది. ఈ బ్యాగ్ కూడా చూడండి, సింపుల్గా ఇంకేం వేయాల దీంట్లో. కేవలం ఏంటంటే నార్మల్గా లోడింగ్ అనేది చేసేసి బీట్స్, ఆకులు, ఫ్లవర్సు చేసేసి పింక్ కలర్తో కేవలం లోడింగ్ అవుట్లైన్ అనేది ఫ్లవర్సు, ఏడు పూసలు ఫ్లవర్స్ అనేవి ఇచ్చేయడం జరిగింది. చూసారు కదా, ఈ వర్క్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. దాని తర్వాత ఏంటంటే దీంట్లో ఫ్లవర్ కూడా గ్రాండ్గా కనిపిస్తుంది. చూసారా, ఇది చాలా తక్కువ టైంలో అయిపోయే ఫ్లవర్. ఇది ఇది చాలా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇది చాలా తక్కువ ఎందుకు చెప్తున్నా అంటే చూడ్డానికి గ్రాండ్గా ఉండిద్ది, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అంటే ఒక పన్నెండు నిమిషాల్లో ఈ ఫ్లవర్ అనేది అవుట్ చేయవచ్చు వర్క్ అంతా కంప్లీట్గా. అంటే ఫ్లవర్ కంప్లీట్ ఫ్లవర్ వర్క్ అంతా వరకు నేను చెప్తున్నాను. ఏంటంటే my dear friends, ఈ వర్క్ ఏంటంటే ఎందుకు గ్రాండ్ అని నేను చెప్తున్నానంటే ఇది యాంటీక్ వర్కుల్లో ఒక వర్క్ అన్నమాట. అంటే గోల్డ్ని గోల్డ్ మీద గోల్డ్ కుట్టి ఒక్క శారీలో ఉన్న కలర్ అనేది యూజ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. దీంట్లో వర్క్లో ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే ఇది గ్రాండ్గానే కనిపించిద్ది. ఏంటంటే నాలుగైదు సార్లు తొడిగిన తర్వాత ఒక సిక్స్ మంత్స్లో ఆ తర్వాత కలర్స్ అనేవి ఆల్రెడీ పూసలు అనేవి కొన్ని పూసలు డల్ అవుతాయన్నమాట. అది న్యాచురలే. కాకపోతే ఏంటంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక నాలుగైదు సార్లు యూస్ చేసి వదిలేసేటట్లుగా ఇలాంటి వర్కులకే లైక్ చేస్తున్నారు. చాలామంది ట్రెడ్ వర్కులు అనేవి లైక్ చేస్తున్నారు. ఎందుకు? ఏడు ఒక ఐదు నుంచి ఏడు సంవత్సరాల దాకా ఖచ్చితంగా ట్రెడ్ వర్క్స్ అనేవి స్టాండర్డ్గా ఉంటాయి. ఈ పూసలు ఎలా కాదు my dear friends, colours అనేవి డల్ అవుతాయి అన్నమాట. అయినప్పటికీ కూడా చాలామంది కస్టమర్స్ ఇలాంటి వర్క్స్కే, ఇలాంటి మెటీరియల్ వర్క్స్కే బాగా లైక్ చేస్తున్నారు, బాగా ఇష్టపడుతున్నారు, ఇవే చేయించుకుంటున్నారు. వాళ్ళకి తెలుసు పూసలు అనేవి డల్ అవుతాయని చెప్పి, అయినా కూడా వాళ్ళు ఈ వర్కే బాగా బాగా లైక్ చేస్తున్నారు అనమాట. దీంట్లో జర్దోసి స్టాండర్డ్, కొంచెం బీట్స్ అనేవి కూడా స్టాండర్డ్ అనమాట. కొన్ని పూసలు ఉన్నాయి చూసారా, అవే డల్ అవుతాయి. దాంట్లో మైనస్ ఒకటే my dear friends. ఈ మైనస్ ప్లస్లు కూడా మీకు వివరాలు చెప్పాలని చెప్పి చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది వర్క్ అనేది. చూసారు కదా, ఇది ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట ఈ వర్క్ అనేది. అంటే మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ బయట ఇంకా ఎక్సలెంట్గా ఇంకా గ్రాండ్గా ఈ వర్క్ అనేది చాలా చాలా హెవీగా ఉంది my dear friends. దాని తర్వాత చూసారా, దీంట్లో ఏం లేదు స్పెషల్ అనేది, కేవలం ఒక పింక్ కలర్ శారీ కలర్ తప్ప మరి ఏది కనిపించట్లేదు. చూసారు కదా, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు వచ్చే వీడియో చూడండి.
మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ maggam work course అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో maggam work app అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది.
సో అర్థమైంది కదా మీకు. ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.